ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరాఖండలోని తొంభై ఒకటవ సర్గ నుంచి నూరవ సర్గ వరకు గల అంశాలను ఈరోజు పరిశీలిద్దాం. ఇళమహారాజు ఉదంతం ద్వారా నిరుపమానమైన అశ్వమేధాయాగ ప్రభావాన్ని గురించి తమ సోదరులతో వివరించి చెప్పిన తర్వాత లక్ష్మణుడితో శ్రీరాములు వారు, ఓ సౌమిత్రి, వశిష్ఠుడు, వామదేవుడు మొదలైన వారందరూ కూడా అశ్వమేధాయాగాన్ని నిర్వహించడంలో సర్వశ్రేష్ఠులు. వారందరినీ పిలిచి వారితో ఆలోచించి సర్వ శుభ లక్షణాలతో ఉన్న ఒక హయాన్ని అంటే గుర్రాన్ని విడిచిపెడతాను అంటూ చెప్పేసరికి వేగంగా పనులు నిర్వహించడంలో సమర్థుడైన లక్ష్మణుడు శ్రీరాములు వారి ఆజ్ఞను శిరసావహించి వెంటనే బ్రాహ్మణోత్తములందరినీ కూడా ఆహ్వానించాడు. శ్రీరాములు వారు వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేసి తమ యొక్క అశ్వమేధాయాగ సంకల్పాన్ని గురించి వారికి వివరించి చెప్పారు. వారందరూ కూడా అశ్వమేధాయాగ ప్రభావాన్ని ఎంతో ప్రస్తుతిస్తారు. ఆ తర్వాత రాములు వారు లక్ష్మణుడితోటి సుగ్రీవుడికి దూతల ద్వారా సందేశాన్ని పంపమని, అశ్వమేధాయాగ మహోత్సవాన్ని చూసి ఆనందించడం కోసం మహాత్ములైన హనుమంతుడు, అంగదుడు మొదలైన కపివరులతో కలిసి ఆయన్ని ఇక్కడికి రమ్మని చెప్పి కబురు పంపమని లక్ష్మణుడితో చెప్తారు. అలాగే విభీషణుడికి కూడా కబురు పంపమని చెప్తారు. ఇంకా ఎంతో మంది రాజులకి, తపోధనులైన ఋషులకు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు అందరినీ కూడా ఆహ్వానిస్తారు. అశ్వమేధాయాగం నిర్వహణకి కావలసిన అన్ని విధాలైన ద్రవ్యాలను సమకూర్చమని, వచ్చిన అతిథుల కోసం విలువైన గుడారాలు నిర్మించమని తమ సేవకులను ఆజ్ఞాపిస్తారు. ఇలా యజ్ఞానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి కావించిన తర్వాత శ్రీరాములు వారు కృష్ణవర్ణం కలిగి శుభ లక్షణాలతో ఉన్న ఒక యజ్ఞాశ్వాన్ని విడిచిపెట్టారు. ఆ అశ్వం యొక్క రక్షణ బాధ్యతను లక్ష్మణుడికి అప్పగించారు. అనంతరం శ్రీరామచంద్ర ప్రభు ససైన్యంగా నైమిషారణ్యానికి చేరుకున్నారు. అక్కడున్న పరమాద్భుతమైన యజ్ఞవాటికను చూసి ఎంతో సంతోషించారు. లక్ష్మణస్వామి యొక్క రక్షణలో యజ్ఞాశ్వము భూమండలంలో అంతటా కూడా సంచరిస్తూ ఉంది.
ఇక్కడ శ్రీరామచంద్ర ప్రభు యొక్క అత్యుత్తమమైన ఆ యజ్ఞం నిర్విఘ్నంగా చక్కగా కొనసాగుతూ ఉంది. అశ్వమేధాయాగ సందర్భంలో యాచకులు తృప్తి పడే వరకు వారికి అన్నపానాలను వడ్డించు వడ్డించు అన్న మాటలు తప్ప వేరొక మాటే వినిపించకుండా ఉంది. వచ్చిన అతిథులందరికీ కూడా తనివి తీరా వివిధ భక్ష్య భోజ్యాది పదార్థాలను వడ్డిస్తూ ఉన్నారు. అక్కడికి చేరుకున్న మహాత్ములు, చిరంజీవులైన మునులు, ఇది ఒక అపూర్వమైన యజ్ఞము, ఇలాంటి యాగాన్ని ఇంతకు ముందు చూసి ఉండలేదు. కుబేరుడు గాని, యముడు గాని, వరుణుడు గాని, చివరికి ఇంద్రుడు గాని ఇంతటి వైభవోపేతమైన యజ్ఞాన్ని ఆచరించి ఉండలేదు అంటూ తమలో తాము అనుకుంటూ ఉన్నారు. ఇలా ఈ యజ్ఞము ఎలాంటి లోపము లేకుండా సంవత్సరం పైగా కొనసాగింది. అద్భుతమైన ఈ మహాయజ్ఞం ఇలా కొనసాగుతూ ఉండగా మునిశ్రేష్ఠుడైన వాల్మీకి మహర్షి తమ శిష్యులతో కలిసి అక్కడికి విచ్చేశారు. వాల్మీకి మహర్షికి ఇతర మహాత్ములైన మునీశ్వరులకు శ్రీరామచంద్ర ప్రభు భక్తి శ్రద్ధలతో సేవలు చేశారు. ఆ తర్వాత వారందరూ కూడా తమ కుటీరానికి విశ్రాంతి తీసుకోవడం కోసం వెళ్లారు. అనంతరం వాల్మీకి మహాముని తమ ఎదురుగా ఉన్న లవకుశులిద్దరినీ పిలిచి, నాయనలారా, మీరిద్దరూ వెళ్లి ఏకాగ్రచిత్తులై మొత్తం రాజ్యమంతా తిరుగుతూ రామాయణ మహాకావ్యాన్ని గురించి ఎంతో ఆనందంగా గానం చెయ్యండి. అయోధ్యాపతి అయిన శ్రీరాముడు మీ గాన మాధుర్యాన్ని అనుభవించడం కోసం ఆహ్వానిస్తే ఆ ప్రభువు సమక్షంలో అక్కడ ఆసీనులైన మునీశ్వర్ల ఎదుట వినమ్రులై శ్రావ్యంగా గానం చెయ్యండి. ప్రతిరోజు కూడా ఇరవై సర్గల చొప్పున మధుర స్వరంతో గానం చెయ్యండి. కానీ మీరు గానం చేసే సమయాల్లో ఏ మాత్రం కూడా ధనలోభానికి గురి కావద్దు. ఎందుకంటే మనం ఆశ్రమవాసులము, ఫలమూలాలను భక్షించి జీవించే వాళ్ళము. కాబట్టి మనకి ధనంతో పనేంటి? అందుకని మీరెవరి దగ్గర నుంచి కూడా ధనాన్ని ఆశించవద్దు. ఒకవేళ శ్రీరామచంద్ర ప్రభు నాయన్లారా మీరు ఎవరి కుమారులు అని అడిగితే మేము వాల్మీకి మహర్షి శిష్యులమని మాత్రం ఆ ప్రభువుకు చెప్పండి. శాస్త్ర ధర్మాల్ని అనుసరించి సకల ప్రాణులకు రాజు తండ్రి వంటివాడు. కాబట్టి ఆ మహారాజును ఏమాత్రం నొప్పించకుండా గానం చెయ్యండి. రేపు ప్రాతకాలాన్నే ఉత్సాహంతో గానాలాపనకి సిద్ధపడండి అంటూ వాల్మీకి మహాముని కుశలవులతోటి ఇలా ఎన్నో విధాలుగా హితవచనాలు పలికి తర్వాత మిన్నకుండిపోతారు. సీతాదేవి కుమారులైన కుశలవులు కూడా ఆ ముని ఆదేశాన్ని అందుకుని అలాగే అని చెప్పి ఆ హితవచనాల్ని తమ హృదయంలో పదిలపరుచుకుని ఆ రాత్రిని హాయిగా గడిపేశారు. మరునాడు ప్రాతకాలాన్నే కుశలవులిద్దరూ కూడా స్నాన సంధ్యాధికములన్నీ కూడా పూర్తి చేసుకుని రాజమార్గాలలో రామాయణ గాథను గానం చేయడం ప్రారంభించారు. ఈ మధుర గానము శ్రీరామచంద్రమూర్తి చెవికి చేరింది. ఆ బాలుర మధుర గానాన్ని విన్న శ్రీరామచంద్ర ప్రభు ఎంతో అబ్బురపడిపోయారు. అశ్వమేధాయాగ సమాప్తి సమయంలో శ్రీరామచంద్ర ప్రభు అక్కడున్న మహాత్ములను, సుప్రసిద్ధులైన వారిని, అతిథులను అందరినీ కూడా సమావేశపరిచి గానం చేస్తున్న కుశలవులిద్దరినీ కూడా అక్కడికి పిలిచారు. వారిద్దరినీ కూడా తదేక దృష్టితో చూస్తూ వారి రూప సౌభాగ్యామృతాన్ని నేత్రాల ద్వారా తనివి తీరా తాగుతూ ఉన్నట్టుగా ఆయన కనిపించారు. అక్కడున్న వారందరూ కూడా ఆ బాలురిద్దరినీ చూసి, ఈ బాలురిద్దరూ కూడా రూపలావణ్య వైభవాలను బట్టి చూస్తే శ్రీరామచంద్ర ప్రభు పోలికలతో కనిపిస్తూ ఉన్నారు. శ్రీరాముడికి ఈ చిన్నారులకు మధ్య ఎలాంటి తారతమ్యము కనిపించడం లేదు అంటూ వారిలో వారు సంభాషించుకున్నారు. ఈ బాలకుల గానామృతం ముగిసిన తర్వాత రామచంద్ర ప్రభు వారిద్దరికీ కూడా ఎన్నో విధాలైన బహుమతులు ఇవ్వజూపేసరికి వారిద్దరూ కూడా వాటిని తిరస్కరిస్తారు. మేము వనవాసులము, ఈ బంగారు నాణాలతో మాకేం పని అంటూ వారిద్దరూ చెప్పేసరికి శ్రీరాముడు ఎంతో ఆశ్చర్యానికి లోనవుతారు. అనంతరం వారిద్దరినీ కూడా ఈ మహాకావ్యాన్ని ఎవరు రచించారు అని అడిగేసరికి ఆ బాలకులిద్దరూ కూడా, మహారాజా, పూజ్యుడైన వాల్మీకి మహర్షి దీనిని రచించారు. దీనిలో ఆరు కాండములు ఉన్నాయి. వీటిని మాత్రమేగాక ఆ మహర్షి ఉత్తరాఖండాన్ని కూడా రచించారు. ఆ మహర్షియే మాకు నీ చరితాన్ని నేర్పించారు. ఈ కావ్యగానాన్ని నీకు పూర్తిగా వినాలి అనే సంకల్పం ఉంటే యజ్ఞం జరుగుతున్నప్పుడు నీ విశ్రాంతి సమయంలో సోదరులతో కలిసి నువ్వు వినవచ్చు అంటూ చెప్తారు. అలా శ్రీరామచంద్ర ప్రభు మునులతోనూ రాజులతోనూ వానరులతో కలిసి శ్రావ్యమైన రామాయణ గానాన్ని పెక్కు దినాల పాటు విని ఆనందించారు. ఇలా కుశలవులిద్దరూ కూడా గానం చేస్తుండగా శ్రీరామచంద్ర ప్రభు వారి కంఠస్వరాన్ని బట్టి వీరు సీతాదేవి కుమారులు అయ్యుండొచ్చు అని ఊహిస్తారు. వెంటనే ఆయన సత్ప్రవర్తన గల దూతల్ని పిలిచి నిండు సభలో వారితోటి, ఓ దూతలారా, పూజ్యుడైన వాల్మీకి మహర్షి దగ్గరికి వెళ్ళి నా మాటలుగా ఆయనతో ఇలా పలకండి. సీతాదేవి పవిత్ర చరిత్ర అయితే ఆమె పట్ల ఎలాంటి దోషము లేకపోతే ఆమె వాల్మీకి మహాముని అనుమతి పొంది ఈ సభలో తన సచ్చీలమును గురించి ప్రమాణపూర్వకంగా నిరూపించుకోవాలి. ఈ విషయంలో ముందుగా వాల్మీకి మహర్షి అభిప్రాయాన్ని తెలుసుకుండండి. తర్వాత తన పవిత్రతను గూర్చి ఈ సదస్యులకు విశ్వాసం కలిగించే విషయంలో సీతాదేవి యొక్క మనసులోని మాటను కూడా ఎరిగి వెంటనే ఇక్కడికి వచ్చి నాకు తెలపండి. జనకుని కుమార్తె అయిన సీతాదేవి రేపు ప్రాతకాలానికల్లా ఇక్కడికి రావాల్సి ఉంటుంది.
నా గురించిన జనాపవాదను తొలగించడం కోసం ఆమె ఈ సభలో ప్రమాణం చేయాల్సి ఉంటుంది అంటూ పలికేసరికి ఆయన మాటలను విన్న దూతలిద్దరూ కూడా వాల్మీకి మహర్షి కుటీరానికి చేరుకుని దివ్య తేజస్సుతో విరాజిల్లుతున్న మహాత్మునికి ప్రణామం చేసి శ్రీరాముల యొక్క మధుర వచనాలను ఆ మునికి తెలియజేశారు. ఆ దూతలు పలికిన మాటల ద్వారా శ్రీరాముని యొక్క మనోగతాన్ని తెలుసుకున్న వాల్మీకి మహర్షి వారితోటి, దూతలారా, శ్రీరాముడు కోరుకున్నట్లే జరుగుతుంది, శ్రీరాముడి మాట సీతాదేవికి శిరోధార్యము అంటూ పలుకుతారు. ఆ మహర్షి పలుకులు విన్న ఆ దూతలు వెంటనే శ్రీరామచంద్ర ప్రభు దగ్గరికి వెళ్లి ఆ ముని వచనాలను ఆయనకు తెలుపుతారు. వాల్మీకి మహర్షి మాటలను విన్న శ్రీరామచంద్ర ప్రభు ఎంతో సంతుష్టులవుతారు. తర్వాత ఆయన సభలో ఉన్న వారందరితోటి, రేపు సీతాదేవి శపథం జరుగుతుంది, దాన్ని మీరందరూ వినవచ్చు. అంతేకాదు, ఆమె శీలంపై అపవాదు మోపిన ప్రాకృతులు కూడా కోరుకుంటే ఈ ప్రమాణ వచనాన్ని వినవచ్చు అంటూ తమ నిర్ణయాన్ని ప్రకటించి వారందరినీ అక్కడి నుంచి పంపివేస్తారు. ఆనాటి రాత్రి గడిచిన తర్వాత ప్రాతకాలాన యజ్ఞవాటికకు చేరి శ్రీరామచంద్ర ప్రభు ఋషులందరినీ కూడా ఆహ్వానిస్తారు. అప్పుడు వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, విశ్వామిత్రుడు, దూర్వాస మహర్షి, పులస్త్యుడు, అలాగే శక్తి, భార్గవుడు, వామనుడు, మార్కండేయుడు, మౌద్గల్యుడు, గర్గుడు, చ్యవనుడు, శతానందుడు, భరద్వాజుడు, నారదుడు, గౌతముడు, అగస్త్యుడు మొదలైన నిష్ఠా నియమ సంపన్నులైన ఎంతో మంది మునులు ఎంతో కుతూహలంగా అక్కడికి విచ్చేస్తారు. మహావీరులైన రాక్షసులు, మహాబలశాలులైన వానరులు కూడా ఎంతో ఉత్సుకతతో అక్కడికి ఏతెంచుతారు. వివిధ దేశాల నుంచి వచ్చిన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు కూడా ఆ యాగశాల వద్దకు చేరుకుంటారు. ఈలోగా వాల్మీకి మహర్షి సీతాదేవిని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చారు. ఆ మహర్షిని అనుసరిస్తూ వచ్చిన సీతాదేవి అధోముఖి అయి ఉన్నారు. ఆ జానకి అంజలి ఘటించి అశ్రువులను రాలుస్తూ మనసులో శ్రీరాముల వారినే ధ్యానిస్తూ ఉన్నారు. ఆ సమయంలో అక్కడున్న వారందరూ కూడా దుఃఖక్రాంతులయ్యారు. సీతారాములారా, మీరిరువురు ధన్యాత్ములు అంటూ బిగ్గరగా ప్రశంసిస్తూ ఉన్నారు. తర్వాత వాల్మీకి మహర్షి సీతాదేవితో కలిసి జనుల మధ్యగా సభలో ప్రవేశించి రఘురామునితోటి, శ్రీరామచంద్ర ప్రభు, ఈ సీతాదేవి వ్రతనిష్ఠాగరిష్ఠురాలు, ధర్మ నిరతురాలు, లోకోపవాదుకు వెరచి నువ్వు ఆమెను నా ఆశ్రమానికి సమీపంలో విడిచిపెట్టావు. జనుల యొక్క అపవాదుకు భయపడిన నీకు ఈమె తన సౌశీల్యంపై విశ్వాసం కలిగిస్తుంది, అందుకామెను అనుమతించు. కవలలైన కుశలవురిద్దరూ కూడా సీతాదేవికి నీకు జన్మించినవారు. నేను చెప్తున్న ఈ మాట ముమ్మాటికి నిజం. ఓ రఘునందన, ఈ ఇద్దరూ కూడా నీ పుత్రులే, నా నోట అబద్ధము రాదు. నేను ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసిన వాడిని. ఈ సీతాదేవిలో ఏమాత్రమైనా దోషముంటే నా తపఃఫలం అంతా కూడా నాకు చెందకుండుగాక. నేను ఇంతవరకు త్రికరణ శుద్ధిగా ఎలాంటి పాపము చేసి ఉండలేదు. సీతాదేవి పరమ పవిత్రురాలు. ఆమె అనుగ్రహం వలనే నా తపశ్చర్యా ఫలము నాకు దక్కింది. నేను పంచభూతాల సాక్షిగా, నా మనస్సాక్షిగా సీతాదేవి పరమ పునీతురాలు అని భావించే ఆమె రక్షణ భారాన్ని చేపట్టాను. ఈ పతివ్రతకు ఎలాంటి పాపమూ అంటదు. ఈమె అత్యంత పరిశుద్ధ ఆత్మురాలు అని నీకు కూడా తెలుసు. కాని లోక అపవాదుచే మనస్సు వ్యాకులపడగా నువ్వు ఆమెను పరిత్యజించావు. నా దివ్య దృష్టి ప్రభావంతో ఆమె యొక్క నిర్మల భావాలను నేను తెలుసుకున్నాను. ఆ విషయాన్నే నేను ఇప్పుడు నీకు తెలుపుతున్నాను అంటూ సీతాదేవి యొక్క సచ్చరిత్ర విషయంలో వాల్మీకి మహర్షి పలికిన సత్యవాక్యాలను విన్న తర్వాత రఘురాముడు ఆ మహర్షితోటి, మహాత్మా, నీవు ధర్మవేత్తవు, నువ్వు చెప్పింది యథార్థము. సీతాదేవి మీద నాకు పూర్తిగా విశ్వాసం ఉంది. పూర్వము అగ్ని పరీక్షా సమయంలో సకల దేవతల సమక్షంలో సీతాదేవి చేసిన శపథం వలన నాకు విశ్వాసం ఏర్పడింది. కానీ ఈ సీత ఏ పాపము లేనిదని తెలిసి కూడా లోకానికి భయపడి నేను ఆమెను పరిత్యజించాను. అందుకు పూజ్యుడివైన నువ్వు నన్ను క్షమించు. కవలలైన ఈ కుశలవులు నా కుమారులే అని నాకు తెలుసు. పుణ్యాత్మురాలైన ఈ సీతాదేవి ఈ నిండు సభలో తన పవిత్రతను ప్రకటిస్తే నాకు తృప్తి కలుగుతుంది అంటూ పలుకుతారు. ఇదంతా జరుగుతున్న సమయంలో తేజోమూర్తులు సురశ్రేష్ఠులైన ఇంద్రాది దేవతలు శ్రీరాముని యొక్క అభిప్రాయాన్ని గుర్తించి సీతాదేవి యొక్క శపథాన్ని చూడడం కోసం బ్రహ్మదేవుని నాయకత్వంలో అక్కడికి విచ్చేస్తారు. ఇంకా అక్కడికి ఆదిత్యులు, వసువులు, ఏకాదశ రుద్రులు, అశ్వినీ దేవతలు, మరుద్గణములు, గంధర్వులు, అప్సరసలు, సాధ్యులు, విశ్వే దేవతలు, మహర్షులు, నాగులు, గరుడ జాతి వారు, సిద్ధులు మొదలైన వారందరూ కూడా ప్రసన్న చిత్తులయ్యి సీతాదేవి యొక్క శపథాన్ని దర్శించడం కోసం కుతూహలంతో ఆ సభకు వస్తారు. అంతటా వారందరినీ చూసిన శ్రీరాముల వారు మళ్ళా, సురశ్రేష్ఠులారా, వాల్మీకి మహర్షి పలికిన యథార్థమైన వచనాలను నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. పరమ పవిత్రురాలైన సీతాదేవిపై నాకు గల ప్రేమను ఈ సభాముఖంగా వెల్లడిస్తున్నాను అంటూ పలుకుతారు. కాషాయ వస్త్రాలను ధరించి ఉన్న సీతాదేవి ప్రాంజలి అయ్యి సభకు విచ్చేసిన వారందర్నీ గమనిస్తూ అధోముఖి అయ్యి క్రిందకి చూస్తూ, నా పతిదేవుడైన శ్రీరామచంద్ర ప్రభువుని తప్ప నా మనస్సులో ఇతరులెవర్నీ కూడా తలచకుండా ఉండి ఉంటే నా తల్లి అయిన భూదేవి నన్ను తన ఒడిలోనికి చేర్చుకొనుగాక. నేను త్రికరణ శుద్ధిగా శ్రీరామచంద్ర ప్రభువునే ఆరాధిస్తూ ఉంటే భూమాత నన్ను తన ఒడిలోనికి చేర్చుకొనుగాక. నేను శ్రీరాముణ్ణి తప్ప ఇతరులెవర్నీ కూడా ఎరుగని విషయం సత్యమే అయితే భూమాత నన్ను తన ఒడిలోనికి చేర్చుకొనుగాక అంటూ సీతాదేవి శపథం చేస్తూ ఉండగానే దివ్యమైన ఒక మహాసింహాసనము భూమి నుంచి బయటికి వచ్చింది. ఆ సింహాసనంపై విరాజిల్లుతున్న భూదేవి సీతాదేవిని తన రెండు చేతులతో ఒడిలోనికి చేర్చుకుని స్వాగతపూర్వకంగా అభినందించి సింహాసనం మీద కూర్చుండబెట్టారు. అలా సింహాసనం మీద కూర్చుని ఉన్న సీతాదేవి రసాతలంలో ప్రవేశిస్తుండగా ఆ సభలో ఉన్న వారందరూ కూడా కళ్ళార్పకుండా చూస్తూ ఉండిపోయారు. అప్పుడు ఆ సీతాదేవిపై అవిచ్ఛిన్నంగా పూలవర్షం కురిసింది. అంతరిక్షంలో ఉన్న బ్రహ్మాది దేవతలందరూ కూడా ముక్త కంఠంతో జయ జయ నినాదాలు గావించారు. తరువాత వారందరూ కూడా సీతామాత యొక్క సౌశీల్యాన్ని పదే పదే కొనియాడారు. ఆ యజ్ఞశాలలో ఉన్న మునులు, రాజులు, నరశ్రేష్ఠులు మొదలైన వారందరూ కూడా తమ ఆశ్చర్య ఆవేదనల నుంచి ఎంతకు బయటపడలేకపోయారు. అనూహ్య రీతిలో భూదేవి రావడము, సీతాదేవిని తీసుకుని పోవడము ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉండగా తమకు ఆ సీతామాత దర్శనం దూరమవుతున్నందుకు వారందరికీ కూడా ఎంతో ఆవేదన కలిగింది. అంతరిక్షంలోనూ భూమండలంలోనూ ఉన్న చరాచర ప్రాణులు, పాతాళలోకంలోని మహాకాయులైన దానవులు, నాగశ్రేష్ఠులు ఎంతో ఆశ్చర్యచకితులై ఉండిపోయారు. కొంతమంది మిక్కిలి సంతోషంతో జేజేలు కొడితే మరికొందరు ధ్యాన నిమగ్నులైపోయారు. కొందరు తదేక దృష్టితో శ్రీరాముణ్ణి చూస్తూ ఉండిపోతే మరికొందరు సీతాదేవి వెళ్లిన వైపు నిశ్చేష్టులై చూస్తూ ఉండిపోయారు. సీతాదేవి రసాతలంలో ప్రవేశిస్తూ ఉండగా చూసిన వానర్లు పట్టరాని దుఃఖంతో గగ్గోలు పెట్టారు. అక్కడున్న మునులందరూ కూడా సీతామాత, నువ్వు ఎంతో ధన్యురాలవు అంటూ ఆమెకి జేజేలు పలికారు. సీతాదేవి ఎడబాటుకు తట్టుకొనలేని శ్రీరామచంద్ర ప్రభు ఎంతో దుఃఖితుడయ్యారు. ఆ ప్రభువు చాలాసేపు కన్నీరు కారిస్తూ అట్లాగే ఉండిపోయారు. లోకోపవాదుకు వెరచి సీతాసాధ్వి పట్ల తాను ప్రవర్తించిన తీరుకు శ్రీరామునకు తనపై తనకే కోపమొచ్చింది. తన అర్ధాంగి అయిన సీతాదేవి తాను చూస్తూ ఉండగానే పాతాళ లోకంలోకి ప్రవేశించినందుకు ఎంతో దుఃఖితులయ్యారు. ఇలా క్రోధశోకాలు ముప్పరుగొనగా అప్పుడు నేను శత్రు దుర్భేద్యమైన ఆ లంకానగరం నుంచి ఆమెను తీసుకుని వచ్చాను. ఇప్పుడు ఆమెను రసాతలం నుంచి తీసుకురావడం నాకెంత పని? పూజ్యురాలైన ఓ భూదేవి, నా సీతను నాకు అప్పగించు, లేకపోతే నా కోపాన్ని నువ్వు చవి చూడాల్సి ఉంటుంది. సీతాదేవిని అప్పగించు, లేదా నన్ను కూడా నీ ఒడిలోనికి చేర్చుకో. పాతాళంలో గాని స్వర్గలోకంలో గాని ఆమె తోడిదే నా జీవితము. నేను సీతాదేవి కోసం పరితపిస్తూ ఉన్నాను, అందువల్ల ఆమెను నా వద్దకు చేర్చు. ఓ భూదేవి, సీతాదేవిని నువ్వు నాకు అప్పగించకపోతే పర్వతాలతో వనాలతో నిండిన నీ సమస్త స్వరూపాన్ని రూపుమాపుతాను, నీ ఉనికే లేకుండా చేస్తాను, ఈ భూమండలం మొత్తాన్ని పూర్తిగా నాశనం చేస్తాను అంటూ శోకమగ్నులై ఉన్న క్రోధావేశ పరవశులై ఉన్న శ్రీరామచంద్ర ప్రభు ఇలా పలుకుతూ ఉండేసరికి ఆయన మాటలను విన్న సురగణాలతో కూడి ఉన్న బ్రహ్మదేవుడు, శ్రీరామ, విష్ణు స్వరూపుడవైన నువ్వు ఇలా పరితపించడం తగ తగని పని. నీవు సర్వజ్ఞుడవి, నీ యొక్క విష్ణు అవతారాన్ని గుర్చి క్షణకాలం పాటు స్మరించు. సీతాదేవి పవిత్రతామ తల్లి, ఆ సాధ్వి మరల పరంధామంలో నిన్ను చేరగలదు, ఇందులో సందేహమే లేదు. ఓ రామా, నువ్వు విన్న ఈ రామాయణ గాథ కావ్యాలలోకెల్లా సర్వోత్తమమైనది. అదే నీ అవతార వృత్తాంతాన్ని సమగ్రంగా లోకానికి వెల్లడింపగలదు. ఈ మహాకావ్యాన్ని నీకంటే ముందుగా వినడానికి ఎవరూ అర్హులు కారు అంటూ పలికి తర్వాత ఇంద్రాది దేవతలతో కలిసి బ్రహ్మదేవుడు స్వర్గలోకానికి చేరుకుంటారు. సీతాదేవి తమ సౌశీల్య ప్రభావంతో భూగర్భంలో ప్రవేశించిన తర్వాత, ఆ అశ్వమేధాయాగం పూర్తయిన తర్వాత శ్రీరామచంద్ర ప్రభు ఎంతో మనోవ్యధకు లోనవుతారు. సీతాదేవి కనిపించకుండడంతో ఈ జగత్తంతా కూడా ఆయనకు శూన్యంగా తోస్తుంది. యజ్ఞానికి వచ్చిన రాజులను, వానర భల్లూక వీరులను, రాక్షసులను అందరినీ తగిన విధంగా సత్కరించి సాదరంగా వారందరినీ పంపించి వేస్తారు. సీతాదేవి అంతర్ధానం చెందిన తర్వాత రఘురాముడు తిరిగి వివాహం చేసుకోలేదు. అందువలననే ఆయన ఏకపత్ని వ్రతుడిగా ఖ్యాతికెక్కి లోకానికి ఆదర్శప్రాయులయ్యారు. తదనంతరం ఆ ప్రభువు ఆచరించిన అన్ని యజ్ఞాలలో జానకీదేవికి ప్రతినిధిగా బంగారు సీతను నిలుపుకున్నారు. శ్రీరామచంద్ర ప్రభు వరుసగా పదివేల అశ్వమేధాయాగాలను, లక్ష వాజపేయ యజ్ఞాలను, ఇంకా ఎన్నో సువర్ణ యాగాలను ఆచరించారు. ఆ ప్రభు పాలనలో సకాలంలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నాలుగు దిక్కుల భూములన్నీ కూడా సస్యశ్యామలాలై విల విలసిల్లుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సంతుష్టులై జీవించారు. చాలా కాలము పుత్ర పౌత్రాదులతో హాయిగా గడిపిన కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకేయీదేవి స్వర్గాన్ని చేరుకున్నారు. కొంతకాలం తర్వాత భరతుని మేనమామ కేకయ దేశపు రాజైన యుధాజిత్తు శ్రీరాముల వారి వద్దకు తమ గురువైన గార్గ్య మహర్షిని పంపిస్తారు. శ్రీరాముల వారు గార్గ్య మహర్షిని, పూజ్య మహర్షి, మా మేనమామ పంపిన సందేశం ఏమిటి అని అడిగేసరికి దానికి ఆయన, నరశ్రేష్ఠ, మా రాజ్యానికి సమీపంలో గంధర్వ దేశం ఉంది. అది ఎంతో సుసంపన్నమైనది. ఆ దేశాన్ని మూడు కోట్ల మంది గంధర్వులు రక్షిస్తూ ఉన్నారు. వారందరూ కూడా శైలూషుడు అనే గంధర్వరాజు యొక్క వంశానికి చెందినవారు. ఆ గంధర్వ యోధులను జయించి కట్టుదిట్టమైన రక్షణ గల ఆ నగరాన్ని చేజిక్కించుకో. చూడ ముచ్చట గొలపే ఆ దేశంలో ప్రవేశించడం ఇతరులకు అసాధ్యము. దానిని వశపరుచుకోవడం నీకు మాత్రమే సాధ్యమవుతుంది అంటూ యుధాజిత్తు యొక్క సందేశాన్ని గార్గ్య మహర్షి వినిపించేసరికి శ్రీరాముల వారు ఎంతో సంప్రీతుడయ్యి దానికి తమ ఆమోదాన్ని తెలుపుతారు. ఆ గంధర్వలోకాన్ని జయించి రమ్మని భరతుణ్ణి ఆదేశిస్తారు. రామాజ్ఞను తలదాల్చి భరతుడు గార్గ్య మహర్షిని ముందుంచుకుని తన కుమారులను సైన్యాలను వెంటబెట్టుకుని ఒకటిన్నర మాసము నిరాతంకంగా ప్రయాణించి కేకయ నగరానికి చేరుకుంటాడు. ఇక్కడితో వందవ సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై శ్రీరామకృష్ణ.